హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి 200 గజాల్లో ఒక మంచి G+1 building అయితే చూడబోతున్నామండి. అది కూడా అండి నేషనల్ హైవేకి దగ్గరలో అండి. మీరు చూడొచ్చు, వీడియోలో కూడా నేషనల్ హైవే కనపడుతూ ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూడొచ్చండి, ఇది ఒక G+1 building అండి. లొకేషన్ వచ్చేసి ఇది గన్నవరంలో ఉందండి, telaproluలో. ఈ బిల్డింగ్ మొత్తం వచ్చేసండి 200 గజాలు అయితే ఉందండి. Sri dwaraka tirumala nagar అండి గన్నవరంలో. ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి, విజయవాడ ఏలూరు నేషనల్ హైవే అండి ఇది. సో మీరు house అయితే చూడొచ్చండి. ఇదేనండి G+1 building, 200 గజాలు అయితే ఉందండి. చాలా బాగుందండి house అయితే కనుక, చాలా క్లాస్గా ఉంది. ఎలివేషన్ కూడా చూడొచ్చు, చాలా బాగుంది. ఇది మనకి నేషనల్ హైవేకి దగ్గరలో వస్తుందండి. మీరు ఎక్కడి నుంచి చూడొచ్చు నేషనల్ హైవే కూడా. ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తాయండి 90 lakhs అండి, 90 లక్షలు అండి. ఇది bank auction అయితే మనకి సేల్కి వచ్చింది. సో చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాము. మీరు డైరెక్ట్గా ప్రాపర్టీ అనేది విజిట్ చేయొచ్చు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.